నమస్కారం స్వామీజీ. ఇంద్రియ నిగ్రహము ఇంద్రియ నిగ్రహం ఎలా చేసుకోవాలి? ఇంద్రియ నిగ్రహం చేసుకొని ఏ విధంగా ఆధ్యాత్మికతలో ముందుకు వెళ్ళవచ్చు? ఇంద్రియాలను నిగ్రహించగలమా? ఇంద్రియాలను నిగ్రహించడం వల్లనే ఆధ్యాత్మికతలో పురోగతి ఉంటుంది. లేకపోతే ఇంద్రియాలను ఏ విధంగా మనం ఆధ్యాత్మికత వైపు మరలించుకోవాలో తెలియజేస్తారా?
ప్రశ్న బాగానే ఉంది. ఇంద్రియాలు నిగ్రహించడం సాధ్యమా అసాధ్యమా పక్కన పెట్టు. మనో నిగ్రహం సాధ్యమా అసాధ్యమా పక్కన పెట్టు. మనసు కనుక మంచి ప్రవర్తనతో మంచి భావాలతో చేస్తే మనసే శత్రువు మిత్రుడు. మిత్రుడుగా ఉన్న మనసుని సదాచారంతో చేసినట్లయితే చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి ఉన్న వాళ్ళకి ఆత్మానుభవం కలుగుతుందని శాస్త్రం చెప్పింది. మీరు క్వశ్చన్ వేసినప్పుడు అదే రిపీట్ చేస్తున్నాను. మీ ఇంద్రియాలు మీరు నిగ్రహం చేస్తే మనో నిగ్రహం వస్తుంది. మనసు స్వాధీనం చేసుకుంటే మంచి పనులు కనుక చేయగా చేయగా చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధితో ఆత్మజ్ఞానం దర్శనం అవుతుంది, సాక్షాత్కారం అవుతుందని శాస్త్రాలు అన్నీ కూడా చెప్పినాయి. ఇదే కదా మీరు అడిగింది. ప్రశ్న వేసింది అడిగేవారు ఎవరు? శాస్త్ర ప్రకారంగా కనుక అయితే ఆ శాస్త్రం కూడా లోపలున్నటువంటి శబ్ద ప్రమాణంతో వేద వేదాంతం ఏమన్నా చెప్పనియండి, మనుషుల అనుభవం నుంచి వచ్చినవే కదా. అప్పుడు ఒక మనిషి యొక్క అభిప్రాయం ఇది, అంతే కదా. అలా కానిట్లయితే అందరూ శాస్త్రాలు అంగీకరిస్తారా? శాస్త్రం అన్ని వేళ అక్కర్లేదు కదా. ఒకటి, మీకు మనసు ఉందని చెప్పడానికి శాస్త్రజ్ఞానం కావాలా? మనసు మంచి చెడు ఆలోచిస్తుంది ఘటనతో, దానికి శాస్త్రజ్ఞానం కావాలా? కాబట్టి అది పక్కన పెట్టి ఆత్మ అనే పదం సహజమైంది, ఆత్మానుభవం పొందాలి, ఆత్మ సాక్షాత్కారం కలగాలి, ఆత్మదర్శనం కలగాలి అనవాడెవరు? అనుకునేవాడు. అనుకునేవాడు ఎవరు? తలంచేవాడు. తలంచేవాడు ఎవరు? మనసేగా. మనసు అన్నా బుద్ధి అన్నా చిత్తం అన్నా అహంకారం అన్నా అంతా కూడా అదే. నేను ఉన్నాను, నేనున్నాను, మనసుగా ఉన్నాను, బుద్ధిగా ఉన్నాను, అంతఃకరణంగా ఉన్నాను, త్రిగుణాలుగా ఉన్నాను, త్రిగుణాలతో ఉన్నాను, దేహ పదార్థంగా ఉన్నాను, సృష్టి పదార్థాన్నిగా ఉన్నాను, నేనే పరమాత్మను, నేనే జీవుని, నేనే నాస్తికుని అని నేను నేను అంటున్నావు కదా. వీటిలో దేన్ని నిగ్రహించాలి? సృష్టిని నిగ్రహించగలవా?
సృష్టిని నిగ్రహించమని చెప్పలేదుగా ఎవరు? సృష్టి దేహేంద్రియాలతో ఉన్నటువంటి దేహాన్ని కనుక నిగ్రహించినట్లయితే దేహాన్ని ఎలా నిగ్రహిస్తావు? జ్ఞానేంద్రియాల కర్మేంద్రియాలతో ఉండేటువంటి ఉంటాయి ఉంటాయి కదా పనులు. ఆ పనులు నాలుక, నోరు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంద్రియాలని మనకి ఇంటి దర్వాజాల కింద ద్వారాల కింద పెట్టారు. దేహం అనేటువంటి ఇంట్లో ద్వారం ఏంటి? సింహద్వారం, నోరు. నోరు అవసరమైతే మాట్లాడతాం, అనవసరమైతే మాట్లాడకూడదు. ఇక్కడ సింహద్వారం రోజు తెరుస్తారు అవసరాన్ని బట్టి, లేకపోతే మూసే ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఏంటి జరుగుతుంది? నోరు నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా అనుకోవటం ఉందా లేదా? అనుకోవటం అంటే ఏంటి? ఆలోచన. ఆలోచన అంటే ఏంటి? తలంపు. తలంపు అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, నేను, నాది, భావం అన్నీ వచ్చేసినాయి కదా. అలా అనుకోకుండా ఉండగలవా? గమనించకుండా ఉంటే అనుకోకుండా ఉండగలవా? గమనించకుండా ఉండగలవా? గుర్తించకుండా ఉండగలవా? తెలుసుకోకుండా ఉండగలవా? శబ్దం చేయకుండా ఉండగలవా? భావం లేకుండా ఉండగలవా? నేను ఉన్నానని అనుకోకుండా ఉండగలవా? నేను దేహాన్ని అని అనుకోకుండా ఉండగలవా? నేను నిద్రపోయాను లేచాను అనుకోకుండా ఉండగలవా? నువ్వు కలగా ఉన్నావు, నేను కలగా ఉన్నాను, నా కళను నేను అనుభవిస్తున్నాను అని ఆ కళను మన్నం చేయకుండా ఉండగలవా? కాబట్టి ఇక్కడ ఏంటి మెయిన్ మనకి? అనుకోకుండా ఎవరు ఉండలేరు. అంటే గమనించిన, గుర్తించిన, తెలుసుకున్న, శబ్దంతో ఉన్న, భావంతో ఉన్న, దేహ పదార్థంగా ఉన్న, పంచభూతాలు పంచభూతాలుగా ఉన్న సృష్టి అంతా కూడా నేనన్నా, నేను కాదన్నా, ఏదన్నా కూడా అనుకోకుండా ఉండలేవు. అనుకునే మళ్ళీ ఎవరు? తాను. తాను దేన్ని అనుకుంటున్నాడు? అనుభవ అనుభూతులు మాత్రమే అనుకుంటున్నాడు. ఏంటి అనుభవ అనుభూతులు? అనుభవ అనుభూతులు ఎలా ఉన్నాయి? దేహ సంబంధమైన వాసనలు కావచ్చు, ధర్మార్థ కామ మోక్షాలు కావచ్చు, ఒకటని కాదు అన్నీ. నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో అనుభవించేవన్నీ మరల మరల అనుకున్న కొద్దీ సుఖదుఖాలు అనుభవిస్తున్నావు. మరల మరల అనుకుంటే ఆ సుఖదుఖాలు ఇంకా ఎక్కువవుతాయి కదా. సుఖం పెరగదు, సుఖరూపంగా ఉన్న దుఃఖం పెరుగుతుంది. నువ్వు కావాలని దుఃఖం నివృత్తి గురించి ప్రయత్నిస్తావా? సుఖం నిత్యంగా ఉండాలని ప్రయత్నిస్తావా? సుఖం ఎప్పుడు ఉండాలి ఎప్పుడు ఉండాలి అనుకుంటావు. అనుకున్నంత మాత్రమే సుఖం ఎప్పుడు ఉంటుందా? మనోనిగ్రహం కలిగినట్లయితే మానవుడు సాధించలేనిది ఏదీ లేదని కొంతమంది అంటారు. ఓకే, కాదంట్లా. అయితే మృత్యు రాకుండా ఆపగలవా? నిద్ర రాకుండా ఆపగలవా? నేను అనేది శబ్దం చేయకుండా ఆపగలవా? కుదరదు. కాబట్టి ఇవన్నీ అంటే సహజంగా ఉన్నాయి, స్వానుభవంలో ఉన్నాయి. స్వానుభవంలో ఉన్న వాటిని ఏం చేయాలి మనం? గుర్తించి గమనించి తెలుసుకుంటాం. అంటే గుర్తించే లక్షణం, గమనించే లక్షణం, తెలుసుకునే లక్షణము, మౌన లక్షణము, పరిపూర్ణ లక్షణము, స్వేచ్ఛగా ఉండే లక్షణము ఉండాలి కదా. ఆ లక్షణాలు దేనికి ఉన్నాయి? ఉనికితో నేను ఉన్నాను, ఉనికి లక్షణం ఉంది. ఉనికి ఎలాగుంది? చైతన్యంతో ఎరుకతో ఉన్నది చిత్తు పదార్థం, సత్వ సన్మాత్ర చిన్మాత్ర సత్తు చిత్తు. ఆనందంగా ఉన్నది ఆనందం. ఈ మూడు లక్షణాలు ఉండాలిగా. అంటే సత్తు చిత్తు ఆనంద లక్షణాలు వేరు కాదు, ఒకటి కాదు. సచ్చిదానందం అంతే, కల్పన వేడగట్టడం. మరి మౌన లక్షణం ఉండాలి కదా, పరిపూర్ణ లక్షణం ఉండాలి కదా, శేష లక్షణం ఉండాలి కదా. మొత్తం ఈ ఐదు లక్షణాలు అంటే పరిపూర్ణ లక్షణంతో, మౌన లక్షణంతో, సత్యాంత లక్షణంతో ఉన్న దాన్ని ఆత్మ అన్నారు, అంతే కదా. అప్పుడు డైరెక్ట్గా దీనికి పురుష ప్రయత్నం చేయాలా, ఇంద్రియాల నిగ్రహం చేయాలా అక్కర్లేదని నేర్చుకోను. కానీ అంటే నువ్వు నా దగ్గర వచ్చేప్పటికి ఇంద్రియాలు స్వాధీనం చేసుకున్నావు అనుకో, ఈ ప్రశ్న ఇయ్య. స్వాధీనం చేసుకోలేదంటే ఇంకా ప్రయత్నం చెయ్యి, నేను కారణం కదా, నీ ప్రయత్నానికి నేను కారణం అవునన్నావు, నీ ఇష్టం అది. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటి? కేవలము సత్తు చిత్తు ఆనందము నిత్యము పరిపూర్ణము మౌన లక్షణాలతో ఆత్మ ఉన్నది. ఈ లక్షణాలని ఎలా గుర్తించగలవు? లక్షణంతో లక్షణాన్ని గమనిస్తే చాలు. లక్షణం ఏంటి? అనుకునేవాడిని. అనుకునేవాడిని నేను ఒక లక్షణం ఉంది కదా. అప్పుడు మీరు కళ్ళు మూసినా తెచ్చుకున్నా అనుకునేవాడిని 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 అనే శబ్దం కదలిక చైతన్యంతో పరిణా పరమా అదే చైతన్య పరిణామంతో ఉంటూ భావంతో ఉంది కదా. ఆ కళ్ళు మూసినా తెచ్చిన శబ్దంతో ఉన్న భావాన్ని, భావంతో ఉన్న శబ్దాన్ని అనుకుంటూ, అనుకోవటం ఏంటంటే మౌనంగా జ్ఞాపకంతో అనుకో. అనుకునేవాడిని, శబ్దం చేసేవాడిని, మాట్లాడేవాడిని, వసూలు చేసేవాడిని, ఇవన్నీ అనుకుంటున్నావు కదా. అలా జ్ఞాపకంతో ఉండు. అంటే నీ జ్ఞాపక లక్ష్యంతో, అంటే నీ తెలివి లక్ష్యంతో అనుకునే లక్ష్యం తెలివి అనుకుంటా, నీ తెలివిని, నీ తెలివిని, నీ తెలివి, నీ ఎరుకను, నీ చైతన్యాన్ని, నా ఆత్మజీవితాన్ని ఏదో ఒకటి అనుకుంటా కదా. అనుకునే కదలికను గమనించావు కదా, గుర్తించావు కదా, అలాగే ఉండు. అప్పుడు టెన్షన్ లేదు, సూచన చేశా కదా, టెన్షన్ లేదు, ఇరిటేషన్ లేదు, హాయి ఉన్నది. హాయి ఎలా ఉంది? ఉనికితో సత్పదార్థం. హాయి ఎలా ఉంది? చిత్ పదార్థంతో తెలియబడుతోంది. చిత్ అంటే ఏంటి? తెలివి, లేక జ్ఞానము, లేక ఇంకేమిటి భావము, శృతి, ఏదైనా అనొచ్చు. అంటే స్వయం జ్ఞానంతో, అంటే సామాన్య స్వయం జ్ఞానంతోనే, సామాన్య స్వయం జ్ఞాపకంతోనే, సామాన్య స్వయం భావంతోనే, సత్వభావంతోనే నిన్ను గుర్తించవచ్చుగా. అలా గుర్తించు. ఎరుకతో ఎరుకను గుర్తించు, ఊరికే అలా ఉంది.